హైదరాబాద్ సనత్ నగర్ లో బైక్ దొంగతనాలకు పాల్పడుతున్న ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితులు 10 బైక్లను చోరీ చేసినట్టుగా పోలీసులు గుర్తించారు. 9 బైక్లను స్వాధీనం చేసుకున్నట్టు డీసీపీ సురేష్ కుమార్ తెలిపారు. బైక్ల చోరీ కేసును ఛేదించిన సిబ్బందిని డీసీపీ సురేష్ కుమార్ ప్రశంసించారు.
క్రాస్ రోడ్లో వెహికల్ చెకింగ్ చేస్తుండగా మాకు అనుమానాస్పదంగా ఒక ముగ్గురు వ్యక్తులు కనిపించినారు. వాళ్ళని విచారించగా వాళ్ళ పేర్లు, ఒక ఆయన పేరు శివశంకర్ 20 ఇయర్స్, ఇంకొక ఆయన పేరు గోవింద 19 ఇయర్స్, ఇంకొక ఆయన మైనర్ సిసిఎల్ అంటాం ఆయన్ని మేము, పేరు డీటెయిల్స్ చెప్పకూడదు. సో వీళ్ళ ముగ్గురు మాకు కనిపించినారు. వాళ్ళని విచారించగా వాళ్ళు ఆల్రెడీ ట్రావెల్ చేసేది కూడా దొంగిలించిన బైకు. వాళ్ళని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్కి విచారిస్తే ఇంకా 9 బైకులు దొంగతనం చేసినట్టుగా మాకు చెప్పడం జరిగింది. ఈ 9 బైకుల్లో 2 కేసులు సనత్ నగర్ లిమిట్స్ నుంచి, ఒక బోరబండ, బాలనగర్, కూకట్పల్లి, మియాపూర్, చందానగర్, కేపీహెచ్బి ఇలా అన్ని పోలీస్ స్టేషన్ నుంచి ఒక్కొక్క బైక్ వీళ్ళు తస్కరించినట్టుగా మాకు చెప్పడం జరిగింది. ఆ బైకులు కూడా మేము రికవరీ చేసినాము. సో వీళ్ళు గతంలో A1 ఎవరైతే ఉన్నాడో శివశంకర్ అనే అతని మీద 6 కేసులు ఉన్నాయి గోల్కొండ పోలీస్ స్టేషన్, జగద్గిరిగుట్ట, కూకట్పల్లి లిమిట్స్లో. అదేవిధంగా A2 ఎవరైతే ఉన్నారో గోవిందా అని, ఇతను కేటీఎం బైక్ మెకానిక్, ఇతని మీద 4 కేసులు ఉన్నాయి. గోల్కొండలో 2, జగద్గిరిగుట్టలో 2 కేసులు ఉన్నాయి. సో వీళ్ళిద్దరు కూడా గతం నుంచి 2022లో ఒకసారి అరెస్ట్ అయినారు. మళ్ళీ తర్వాత ఇటీవల కాలంలోనే ఈ దొంగతనాలు మొదలుపెట్టగా మా పోలీస్ స్టాఫ్ వీళ్ళని చాకచక్యంగా వ్యవహరించి అదుపులో తీసుకోవడం జరిగింది.